శ్రీమాత్రే నమః. హాయ్ అండి. మనం ఈరోజు వీడియో మంత్రాలు లేకుండా పూజ ఎలా చేసుకుందామో చూద్దామండి. అదేంటండి మంత్రాలు లేకుండా అంటున్నారు కదండి. ఇప్పుడు మనం దీపారాధన చేసుకొని నైవేద్యము పెట్టుకోవచ్చండి. అది ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు పూజ ఎలా చేసుకోవాలో తెలియదు, చేసుకోవాలని అనుకుంటారు వాళ్ళు. అలాగే ఇలాగే ఈజీగా చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం క్యారేజీలు ఉన్న పిల్లలు ఆఫీసులకు వెళ్ళిపోవటము, క్యారేజీలు ఉంటాయి, అలా హడావిడి హడావిడిగా ఉంటారు కదండి. ఇలా కూడా మనం సింపుల్గా మనము దీపారాధన చేసుకొని మనం పువ్వులు పెట్టుకొని పళ్ళు పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఇది మంత్రాలు లేకుండా పూజ చేసుకోవచ్చండి. ఇలా పెట్టుకోవాలండి. మనము ముందు దీపం కుందలు పెట్టుకున్న ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఒత్తులు వేసుకోవాలండి. ముందు ఆయిల్ ఒత్తులు వేసుకోకూడదండి. ఆరాధన అండి మనం అగరొత్తులతోనైనా వెలిగించుకోవచ్చు, లేదంటే ఏకహారతి ఉంటుంది కదండి, దాంతోనూ కూడా మనం దీపారాధన చేసుకోవచ్చండి. డైరెక్ట్గా మనం అగ్గిపుల్లతోన దీపారాధన చేయకూడదండి. నేను అగరొత్తులతోన చేస్తున్నాను. దీపారాధనకి మనం బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకున్నది పువ్వులు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దేవుళ్ళకి పువ్వులు పెట్టుకుందాం. పండ్లు నైవేద్యం పెట్టుకోవాలి. ఒక చెంబు నీళ్ళు, నిండుకుండా చెంబు నీళ్ళు ఇలా పెట్టుకోవాలండి. ప్రసాదము ఇలా